Hello everyone, welcome to our channel Swix Mom. ఈరోజు నేను రవ్వ లడ్డు చేస్తున్నాను. ఆ ప్రాసెస్ ఏందో చూసేయండి. ఫస్ట్ ఒక మీడియం సైజు కొబ్బరి తీసుకొని దాన్ని ముక్కలు కట్ చేసి ఫైన్గా పౌడర్ చేసుకున్నాను మిక్సీ జార్లో వేసి, అది పక్కన పెట్టుకున్నాను. తర్వాత అదే మిక్సీ జార్లో బొంబాయి రవ్వ అంటారు, సూజీ ఉంది కదా, అది ఒక కప్ తీసుకొని దాన్ని కూడా పౌడర్ చేసుకున్నాను. దాన్ని కూడా పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్నాక అవి గోల్డెన్ షేడ్ వచ్చాక వాటిని పక్కకు తీసేసి అందులోనే మిక్సీ పట్టుకున్న సూజీ రవ్వ ఉంది కదా, అది వేసి ఫైన్గా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం చిమ్మి స్టవ్ చిమ్మిలో ఉంచుకొని చేసుకోవాలి, లేదంటే రవ్వ తొందరగా మాడిపోతుంది. రవ్వ మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత అందులోనే ఫస్ట్ మిక్సీ పట్టుకున్న కొబ్బరి పౌడర్ని కూడా యాడ్ చేసి ఇంకా కాస్త నెయ్యి వేసి మొత్తం ఫ్రై చేసుకున్నాను. రవ్వ కొబ్బరి పౌడర్ రెండు బాగా మిక్స్ చేసి మంచిగా ఫ్రై చేసుకున్నాను. మంచి గోల్డెన్ షేడ్ వచ్చే వరకు స్టవ్ చిమ్మీలో ఉంచి మంచిగా ఫ్రై చేసుకున్నాక అది తీసి పక్కన పెట్టాను. తర్వాత ఒక గిన్నెని తీసుకొని అందులో బెల్లం పాకం కోసం ఒక్క కప్పు బొంబాయి రవ్వకి ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నాను. ఈ బెల్లం కరిగించుకోవడానికి కొన్ని వాటర్ యాడ్ చేసి బెల్లంని కరిగిస్తున్నాను. బెల్లం కరిగితే చాలు, మనకు పాకం ఏమీ అవసరం లేదు. అందులోనే ఇలాచి పౌడర్ కూడా వేసి బెల్లంని కరిగించుకున్నాను. తర్వాత ఆ బెల్లం పాకాన్ని మనం రవ్వలో వేసుకోవాలి. బెల్లం పాకం రెడీ అయిపోయింది. ఈ పాకం మనం ఫస్ట్ ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వలో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. బెల్లం మొత్తం వేసాక అందులోనే డ్రై ఫ్రూట్స్ వేసి ఫైనల్గా కొంచెం నెయ్యి కూడా వేసి ఇది మొత్తం మగ్గే వరకు కాసేపు మూత పెట్టి పక్కన పెడుతున్నాను. అది రూమ్ టెంపరేచర్ వచ్చాక లడ్డు చుట్టుకోవచ్చు.
టెంపరేచర్ తగ్గిపోయి రూమ్ టెంపరేచర్కి వచ్చింది. ఇప్పుడు లడ్డు చుడుతున్నాను. దానికోసం కొంచెం చేతికి ఆయిల్ నెయ్యి రాసుకొని లడ్డు చుట్టుకోవాలి. అప్పుడు లడ్డు సాఫ్ట్గా స్ట్రక్చర్ బాగుంటుంది. అంతే, రవ్వ లడ్డు రెడీ అయిపోయింది. చాలా ఈజీ కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Subscribe Swiks mom channel.